మీకు పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది.
అంతే సార్.
సరే, మా మాది వస్తే చాలు.
ఇప్పుడు చూడన్నా, రాముడు కాలంలోనే లంచం ఉండే వస్తువు ఉంది. నువ్వు అది చెప్తే పోతే నేను చె- నేను హిస్టరీ చెప్తా.
లేదంట లేదంట సార్.
ఏ సీఎం చేయలేదు, ఏ ప్రైమ్ మినిస్టర్. ఇప్పుడు నేను నేను నేను- నేను చెప్తాను నా నా అక్కడ నుండి వస్తే అన్నా, ఒక మినిస్టర్ వస్తే ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు నాకు ఖర్చు అయిందినా, నేనేమన్నా నా జీతం తీసుకున్నా?
చెప్పండి, చెప్పండి సార్.
నీ డబ్బే ఇస్తాను నేను.
మేము చూసినాం సార్, మేము చూసినాం, అనుభవించినాం సార్.
ఆ? ఇప్పుడు అన్న, నేను ఒక మాట చెప్తా. విఐపిగా మినిస్టర్ రెండు నెలలకు ముందు నేను వచ్చిన కొత్తలో వచ్చినాడన్న. మా ఆర్ఐ నలుగురు విఆర్ఓ ఖర్చు పెట్టినారు ఒక లక్ష డెబ్బై వేలు. ఒక రూపాయి కూడా రాలేదన్న.
ఒక అగ్రికల్చర్ మినిస్టర్ వస్తే ఆ ఏడి చచ్చిపోయినట్టు ఖర్చు పెట్టి పెట్టారు.
ఆ? ఇప్పుడు మొన్న హ్యాండ్లూమ్ ప్రిన్సిపల్ సెక్రటరీ వచ్చినారన్న. ఆ అమ్మ టెర్రర్ అంట, బాత్రూమ్ లో గీత ఉంటే పడుకోదంట, ఉచ్చపోయిందంట ఆమె. అర్థమైందా? బెడ్రూమ్ లో ఈగ రాకూడదంట. దానికి ఎంత ఖర్చు ఏంటది నువ్వే లెక్కేయండి.
చూసినాం సార్ మేము.
వాళ్ళ ఫుడ్ మన ఊర్లో దొరుకుతుందా? మడకశిరలో హిందూపురం నుండి తెప్పించాలన్నా.
బయట నుంచి
వాళ్ళు మెను, నువ్వు భయపడిపోతావన్నా మెను చూపిస్తే.
సార్, నేను అనుభవించాను సార్, నేను
నువ్వు అంటావు కదా, నువ్వు తీసుకుంటావు అని నువ్వు అంటావు కదా, దానికి నేను చెప్తాను ఉండు, నేను చెప్తాను ఉండు.
నేను అనుభవించిన
ఇదో. నువ్వు మెనూ చూపిస్తా, దానికి నువ్వు సంతోషపడితే.